పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు కదా సార్.
ఏంటండి?
చలమలశెట్టి సునీల్ గారు ysrcp పార్టీ ఎంపీ అభ్యర్థిగా కాకినాడ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు కదా సార్.
చెప్పండి.
మన చలమలశెట్టి సునీల్ గారిని గెలిపించుకుంటే పార్లమెంట్ నియోజకవర్గంలోని నాలుగు వందల గ్రామాలు దత్తత తీసుకొని ప్రతి గ్రామానికి కోటి రూపాయల చొప్పున ఖర్చు చేసి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
లాస్ట్ టైం ఎంపీ గెలిచిన ఎంపీ ఎవరండి?
ఏంటి sir?
Last time Kakinada M P గెలిచిన అభ్యర్థి ఎవరండి? Hello hello hello
Hello,
last time గెలిచిన అభ్యర్థి ఎవరండి?
లాస్ట్ టైమా సార్?
అవునండి.
లాస్ట్ టైం ఎంపీగా ఎవరు, వంగ గీత గారు చేశారు సార్.
ఏం అభివృద్ధి చేశారండి మరి ఇప్పుడు?
సార్ సార్
ఇప్పుడు రే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మీ వంగగీత గారు ఏం అభివృద్ధి చేశారని అడుగుతున్నానండి.
హలో సార్, ఆ వంగ గీత మాకు ఏం అభివృద్ధి చేశారో అది నాకు తెలియదు సార్. కానీ ఈ ఈ ఇప్పుడు ఈ
మరి అవి చెప్పకుండా ఇప్పుడు ఈ దీని గురించి ఓటు అడగడానికి ఎలా ఫోన్ చేస్తున్నారు నాకు అర్థం కాలేదు.
సార్ ఏం చేశారో అనేది మీకు తెలియదా సార్? అంటే ఒకవేళ జగన్ గారు ఏం చేశారో కూడా తెలీదా
తెలి జగన్ గారు అడుగుతున్నారు, ఎంపీ గారు అడుగుతున్నారు మీరు.
సార్? ఎంపీ గారు ఓకే సార్, ఎం
మరి ఏం చేశారని అడుగుతున్నాను, దానికి చెప్పండి.
ఒకసారి నేను సార్ మా సార్కి ఇస్తాను.